ఇప్పుడు ఫస్ట్ కనిపిస్తుందా? వాళ్ళ మొఖాలే మంచిగా పడాలి. ఇంకా నాకెళ్ళి ఒకసారి నేను ధను, ఏందిరా ఖాళీ కూర్చున్నారు?
ఇవాళ సెలవా?
కూర్చోండి. ఏం ఖాళీ కూర్చొని?
ఇవాళ సెలవా?
ఎన్ని రోజులు సెలవా?
రెండు రోజులు. రెండు రోజులు
రెండు రోజులా? సార్ హోంవర్క్ ఏం లేదా?
అయిపోయినాయి.
హోంవర్క్ రాస్తున్నారా? చదువు మంచిగానే ఉందా? బాగా చదువుతున్నారా?
హిందీ ఒకటే కష్టంగా ఉంది.
హిందీ ఒకటి కష్టంగా ఉందా? నీకురా? నీకు కూడా హిందీ కష్టంగా ఉందా? హిందీ కష్టంగా అంటే మీరు ఎట్లయినా కష్టపడి చదవాలి. ఫస్ట్ ఏంటంటే చదవటానికి మొత్తం సార్ చెప్పేది మొత్తంగా వినాలి. విన్న తర్వాత మీరు ఏం చేయాలో ఆలోచించాలి. సార్ చెప్పింది కరెక్ట్గా విన్నారనుకో చదువుకోవటం కష్టం కాదు. చదువే మనిషికి జీవమురా, చదువే మనిషికి ప్రాణమురా, చదువుకోవటం కష్టం కాదు చదువంటే మనకిష్టం ఉంటే. చదువుకోవటం కష్టం కాదు చదువంటే మనకిష్టం ఉంటే. ఓకేనా? చదువుకోవటం కష్టమేం కాదు, కానీ కష్టపడి చదవాలి. చదివితే ఏంటంటే మీకు లైఫ్లో అన్నీ ఉపయోగపడతాయి. ఏం చేస్తారు? చదువుకోవడం కష్టంగా చదవాలి. నేను చెప్పినందుకైనా మీరు చదవాలి, ఓకేనా?
ఆను చదువుతాను.
ఏంటి చెప్పు.
చదువుతాం, గవర్నమెంట్ జాబ్ కొడతాం.
చదివి గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా?
గవర్నమెంట్ జాబ్ కొడతాం.
గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా కొట్టాలి. ఏది చెప్పండి,
గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్.
తోడకొట్టి చెప్పండి.
గవర్నమెంట్ జాబే.
గవర్నమెంట్ జాబ్ పక్కా కొట్టాలి. ఎందుకంటే చదువులో ఉన్న ఇలవ చదువుకున్నోడికే తెలిసిద్ది. ఎందుకంటే మమ్మల్ని అప్పుడు చదువుకోమని పంపిస్తే మేము సరిగ్గా చదువుకోవాలా, ఇట్లా మాకు చెప్పులు లేరు, పెద్దలు ఇట్లా చెప్పలేదు. చదువుకోవాలి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నా.
ఆ ఓటు కూడా చెప్పు.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువే మనిషికి జీవమురా, చదువే మనిషికి ప్రాణమురా, చదువుకోవటం కష్టం కాదు చదువంటే మనకిష్టం ఉంటే.
తడిపోయి నా మాట కూడా పోయిద్దో ఏందో.
చదువుకోవటం కష్టం కాదు చదువంటే మనకిష్టం ఉంటే. చదవాలి, పెద్దలు చెప్పిన మాటిని చదవాలి.
చదువుతాను, తడగొట్టు.
చదువు ఎందుకంటే చదువు ఇప్పుడు మేము వ్యవసాయం చేస్తున్నాం, మందులు కొట్టుకాడికి పోతే వాటి మీద పేరు ఇంగ్లీష్లో ఉంటాయి, దేనికి పనిచేసేది ఇంగ్లీష్లో ఉంటాయి. మాకు ఇంగ్లీష్ రాదు, only seventh class seventh class వరకు చదివినాం. అది చదవాలంటే మాకు ఇంగ్లీష్ రాదు. మీరు కష్టపడి హిందీ ఇంగ్లీష్ ఏదైనా నెంబర్ వన్ చదవాలి. చదివి నేర్చుకుంటే మందులు కొట్టుకాడికే పో, రేపు ట్రైన్కి ఎడక టూర్ పోవాలని చూస్తాం. టూర్ పోవాలని చూస్తే టూర్ పోవాలని చూస్తే ఆ ట్రైన్ మీద పేర్లు హిందీలో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగు ఉండదు. వేరే రాష్ట్రాలకు పోతే తెలుగు ఉండదు. అది చదువుకున్నోడికి మాత్రమే తెలిసిద్ది. అందుకే వాటి పేర్లు కూడా చదవాలన్నా చదువుకోవాలి, చదువులో తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి. ఏంది అసలు ఈ లెక్క ఏంది? ఇప్పుడు ఎక్కాలు రాకపోతే లెక్కలు రాకపోతే హెచ్చ వేయలేరు, కూడికలు చేయలేరు, భాగాహారం చేయలేరు, మీకు ఏం లెక్కలు రావు. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం, బిజినెస్ చేస్తున్నాం, ఇగో ఇట్లా మనం చేస్తే ఈ లెక్క ప్రకారం చేస్తే ఇంత మిగులుతున్నాయి, ఇంత వస్తున్నాయి, ఇంత లాభం అంటే లెక్కలు వస్తేనే వచ్చిద్ది. ఏదైనా చదువుకోవాలి. చదువుకుంటే ఏంటంటే భవిష్యత్తులో ఎప్పటికైనా ఉపయోగపడుద్ది.
ఒక్క లక్ష రూపాయలన్నా ఒక్కటే, ఒక అక్షరం చదివినా ఒకటే. అక్షరాలు ఎన్ని? మొత్తం అక్షరాలు ఎన్ని? ఆలు యాభై ఆరు అక్షరాలు, అంతేనా? యాభై ఆరు అక్షరాలు యాభై ఆరు కోట్లతో సమానం. ఒక్కొక్క అక్షరం ఒక కోటితో సమానం. ఇంకా పెచ్చే కానీ యావరేజ్ చెబుతున్నాం. ఒక అక్షరం నేర్చుకుంటే ఒక కోటితో సమానం. ఈ అక్షరాలు నేర్చుకొని అన్నీ చేస్తే మీరు ఎవ చదువులో డెవలప్మెంట్ బాగుంటారు. చదువుకుంటే ర్యాంకింగ్ వచ్చింది, జాబులు వస్తాయి. ఓకే, ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.